Mee T V YouTube channel వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కు సంప్రదించండి. Nine zero three two six five six two zero six. వ్యాపారం మీది, ప్రకటన మాది.
Welcome to Mee T V news. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.
ఈరోజు మన గెస్ట్ కేవీ గారు. BRS - BSP పొత్తు ఖరారైంది. ఈ ఎంపీ ఎలక్షన్ల కోసం ఈ పొత్తు ఖరారైంది. దీన్ని ఎలా చూస్తామనే విషయాల్ని మరి కేవీ గారు సీనియర్ ఎడిటర్ వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ప్రసాద్ జీ.
సార్, మనకు బీఎస్పీ బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు భద్ర శత్రువులు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లకు పొత్తు పెట్టుకున్నారు. దీన్ని ఎలా చూస్తాం సార్?
ప్రసాద్ గారు, రాజకీయాలలో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు అంటూ ఎవరు ఉండరు.
శత్రువులు
అవసరాలు, అవకాశాలు అనేవే ఉంటాయి రాజకీయాల్లో తప్ప ఇది ఏదీ శాశ్వతం కాదు రాజకీయాల్లో. అందుకని ఎవరు ఎవరితో కలిసిపోయారన్నది కాదు ఇక్కడ, ఎవరికి ఎంత ప్రయోజనం ఉంటుందన్నది ఈ పొత్తుల వెనక ఉన్నటువంటి ఆంతర్యం.
ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఒక మాట అన్నారు సార్, రాజ్యాంగాన్ని కాపాడుకోవడం బాధ్యత నా మీద ఉంది, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన పరిస్థితి వచ్చింది, అందుకనే బిఏ బీఆర్ఎస్తో నేను కలిశాను అని ఒక మాట అన్నాను నిన్న ఒక మీడియా ప్రస్థానంలో. దీన్ని ఏం సార్ రాజ్యాంగం అంటే ఇదివరకు ఉన్న రాజ్యాంగానికి ఇప్పటికి మనకి వచ్చిన లోపం ఏంటి సార్?
రాజ్యాంగం ఎప్పటికీ రాజ్యాంగం లాగానే ఉంటుంది, కానీ దానికి ఎన్నో సవరణలు జరుగుతుంటాయి. రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడిందంటే అది రాజ్యాంగాన్ని అసలు లేకుండా చేయటం అన్నదే ప్రధానం. ఆ కార్యక్రమం కొనసాగుతుందని ఇప్పుడు రాజకీయాల్లో ప్రధానమైనటువంటి చర్చ. మనువాదాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని లేకుండా చేస్తున్నారు. అందుకే ఈ దేశానికి పెద్ద ప్రమాదం ఏర్పడుతుందని పదే పదే ప్రవీణ్ కుమార్ గారు ఇటీవల కాలంలో చెప్పినటువంటి మాటలు. కాబట్టి దాన్ని జాతీయంగా ఎలా చూడాలన్నది జాతీయ పార్టీలు ఉన్నాయి, ప్రజలంతా కూడా దాన్ని ఏకీభవిస్తే తప్ప అలాంటివి సాధ్యం కాదు. రాజ్యాంగంలో దృఢ అదృఢ అనేది ఉంటుంది. అంటే దృఢమైన రాజ్యాంగం ఇది, అదృఢమైన రాజ్యాంగం కూడా. అటువంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ఇలాంటివన్నీ ముందుగానే ఊహించాడు కాబట్టి ఆ విధంగా మనకు అందించాడు.
బీఎస్పీ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పుట్టిన పార్టీ అని చెప్పుకొచ్చారు ఇన్ని రోజులు. ఇప్పుడు ఈ ప్రజల కోసమే మేము అలా ఆలోచన మేరకే మేము ఇద్దరం కలవబోతున్నాము, ఈ కలయికతోనే మేము రేపు ఎలక్షన్లో ప్రజల ముందుకు వెళ్తున్నాము. దీన్ని ప్రజలు ఎలా చూస్తారు అనుకుంటున్నారు సార్ మీ విశ్లేషణ ప్రకారంగా చూస్తే?
రాజకీయాల్లో ఎన్నైనా చెప్పవచ్చు ఆయా అవకాశాలను బట్టి. ఒకప్పుడు బద్ధ శత్రువు బీఆర్ఎస్ పార్టీ అన్నటువంటి ప్రవీణ్ కుమార్ గారు ఇవాళ బీఆర్ఎస్తో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బి కలుపుకున్నాడు.
అవును సార్, పొత్తు
ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఆయనకు ప్రజాస్వామ్య లౌకికవాదంగా కనిపిస్తుంది.
కాబట్టి ఆయనకు దీనివల్ల ప్రయోజనం ఉందేమో అని అనుకుంటున్నారు. ఇక్కడ ఒకే విషయం నేను చెప్పదలుచుకున్నాను. పోలీస్ బాస్గా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాజకీయాలలో తన ఎత్తుగడలు వేస్తున్నాడా? పోలీసులకు కూడా కొన్ని ఎత్తుగడలు ఉంటాయి.
అవును సార్.
అట్లనే రాజకీయాలలో పండిపోయినటువంటి కేసీఆర్ కూడా నిన్నటి దాకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను వ్యతిరేకించినటువంటి కేసీఆర్ కౌగలించుకోవటం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అనేది ఇప్పుడు అందరిలో జరుగుతున్నటువంటి చర్చ.
బీఆర్ఎస్ ఆంతర్యం ఏమిటి
ఇది ధృతరాష్ట్ర కౌగిలిగా మారుతుందా, లేకపోతే నిజమైనటువంటి ఆప్యాయత, బడుగు బలహీన వర్గాల పట్ల ఉన్న ఆప్యాయతతో ఈ కౌగలింతలు ఉంటాయా, ఏముంటాయా అనేది భవిష్యత్తు రేపు చెప్పాలి.
సార్? కారు డిక్కీలో ఏనుగు, ఈ జర్నీ ఎలా ఉండబోతుంది సార్?
కారు డిక్కీలో ఏమీ పట్టదు, బొమ్మేనే అయితేనే పడుతుంది.
పట్టదు.
కాబట్టి ఈ జర్నీ ఎన్నికల వరకే ఉంటుంది. ఎన్నికల్లో ఒకవేళ ఈ ఫలితాలు ఆశాజనకంగా ఉంటే అది కొనసాగుతుంది, లేదు అనుకుంటే మాత్రం మళ్ళీ ఎప్పుడు యథావిధిగానే కొనసాగుతారు. ఎందుకంటే ఎన్నికల వరకు పొత్తు పెట్టుకుంటారా, భవిష్యత్తులో ఈ పొత్తు కొనసాగుతుందా అనేది క్లారిటీ లేదు. ఇది కేవలం రేపు వచ్చేటువంటి లోక్సభ ఎన్నికలకు పరిమితమయ్యి ఈ పొత్తు ఉంటుందనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. ప్రవీణ్ కుమార్ గారిని దగ్గరికి తీయటంలో ఏంటంటే ఒక బ్యూరోక్రాట్, అంటే ఒక పోలీస్ బాస్గా పదవీ విరమణ చేసినటువంటి రెండు సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీలో బీఎస్పీ పార్టీలోకి వచ్చి అంచెలంచెలుగా వెంట వెంటనే బహెంజీ ఉన్నారు కదా మాయావతి గారు, ఆమె ఆశీర్వాదం వల్ల ఆయన పదే పదే చెప్పుకుంటారు, బహెంజీ ఆశీర్వాదమే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఎస్పీ పార్టీకి నన్ను అధ్యక్షుని చేసింది, ఎన్నికల ముందు నన్ను రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా ఆ పార్టీ తరఫున ప్రకటించింది, ఆ కృతజ్ఞత ఎప్పుడూ ఉంటుంది.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇక్కడ ఒక మౌలికమైన విషయం ఏంటంటే మాయావతి బీజేపీతో ఉత్తరప్రదేశ్లో ఉంది, ఈయన బీజేపీని వ్యతిరేకిస్తున్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు.
ఆర్ఎస్ ప్రవీణ్ గారు.
ఎందుకనంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, బీఎస్పీ ఇవన్నీ కలిసి అక్కడ మాయావతి ముఖ్యమంత్రిగా ఉంది. ఆ తర్వాత తొంభై ఐదులో జరిగినటువంటి రాజకీయ సినారియోలో కాంగ్రెస్ పార్టీని కాదని, సమాజ్వాదీని కాదని బీజేపీతో కలిసి ఆమె ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం. అది మనం మర్చిపోవద్దు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభైలో కాన్షీరామ్ గారు కలలుగున్న బీఎస్పీ వేరు, క్రమక్రమంగా మారుతూ వచ్చింది. కేవలం బడుగు బలహీన వర్గాలకే బీఎస్పీ అన్న పార్టీ ఉన్నత వర్గాలకు కూడా, అగ్రవర్ణాలకు కూడా సీట్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. ఆమె నాలుగైదు సార్లు ముఖ్యమంత్రిగా కూడా పరిపాలించినటువంటి చరిత్ర కూడా ఉంది. కాబట్టి పరిణామ క్రమం అన్నది ఎప్పుడు కొనసాగుతుంటుంది, ఎప్పుడు ఒకే విధంగా ఉండదు అనేది మనకి ఇప్పుడు తెలుస్తున్న నడుస్తున్న చరిత్ర చెబుతున్నటువంటి మాట.
ఇప్పుడు సార్ ఇంకో విషయం సార్, వీళ్ళు కలిసి అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనుకున్న ఆలోచన చేసి అక్కడ కుదరకపోతే బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నారని ఒక ఒక విశ్లేషకులు, దాన్ని ఎట్లా చూడొచ్చు సార్ మనం?
ఇప్పుడు ఒకటి, మొన్న ఎన్నికలకు ముందు కాంగ్రెస్తో బీఎస్పీ కలిసి కొన్ని సీట్లను పంచుకుంటుంది అనుకునే ఒక టాక్ వచ్చింది.
వచ్చింది.
అయితే అది ఏ కారణాల వల్ల ఎందువల్లనో మరి అది వెనక్కి వెళ్ళిపోయింది. నిన్నగాక మొన్న కూడా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రకటన చేసింది, నాగర్ కర్నూలు నుంచి ఒక పోలీస్ అధికారి ఎంపీగా నిలబడబోతున్నాడు అని. అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనేది అందరికీ జనరల్గా అనుకుంటారు. కానీ వెంటనే అది టర్న్ యూటర్న్ తీసుకుంది. మరి దీన్ని క్యాచ్ చేసినటువంటి కేసీఆర్ గారు వెంటనే తన ఫోన్లోకి తీసుకున్నాడా, ఆయన ఈయన ఫోన్లోకి వెళ్ళాడా తెలియదు. వెంటనే ఈ పొత్తుల ప్రకటన ఇవన్నీ కూడా రావటం అదొక సినిమా దృశ్యంలాగా రీళ్లు తిరిగిపోయినాయి అనమాట. ట్వంటీ టూ రీల్స్ సినిమా లాగా అయిపోయింది, ఫోర్టీన్ రీల్స్ అలాగా.
అవును సార్,
రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు ప్రసాద్ గారు. ఎప్పుడైనా ఏ క్షణమైనా ఎవరైనా ఏ యూటర్న్ అయినా తీసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ఇక్కడ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, కేసీఆర్ గారికి ఏ పార్టీనైనా కౌగలించుకుంటాడు, దగ్గర తీసుకుంటాడు, చెప్పకుండానే వాళ్ళతో దూరం అయిపోతాడు, దూరం చేస్తాడు, దూరం అయిపోడు, వాళ్ళను తన అవసరం తీరగానే పక్కన పెట్టేస్తాడు.
ఆటోమేటిక్గా ఆయన చేస్తారు, దూరం పెడతాడు.
ఇది ఆయనను పరిశీలించినప్పుడు ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకున్నటువంటిది ఏంటంటే, కేసీఆర్ తనకు అవసరమైతే వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని కూడా వాళ్ళతో పొత్తుకు సిద్ధం అవుతాడు. అవసరం లేదనుకున్నారా చెప్పకుండానే నేను రాకమున్న వామపక్షాలతో ఏమైంది, మునుగాడు ఎన్నికలు వచ్చిన ఎన్నికల్లో మీరే మేము కలిసి ప్రయాణం చేద్దాం అన్నాడు.
అవును సార్, సిపిఐ
ఎన్నికలు రాగానే ఏమైంది, కనీసం వాళ్ళని పలకరించరు కూడా పలకరించు.
పలకరించారు
అంటే అవసరాన్ని బట్టి కేసీఆర్ తన వ్యూహాలను మార్చుకుంటుంటాడు. మరి ప్రవీణ్ కుమార్ గారు ఒక నిబద్ధత కలిగినటువంటి ఒక బ్యూరోక్రాట్ అధికారిగా రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి ఈ ఎత్తులు జిత్తులు తెలుసా తెలియదా అనేది అది వదిలేద్దాం. కానీ చాలా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది బడుగు బలహీన వర్గాలకు సంబంధించి దీని మీద ఎన్నో ఆశలు ఉన్నాయి.
వర్గాల పాటు
ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఎందుకంటే రెండు వేల పన్నెండు నుంచి గురుకులాలకు కార్యదర్శిగా పనిచేసినటువంటి అతని మీద మాలవత్ పూర్ణ లాంటి ఒక బడుగు అట్టడుగు వర్గాల అమ్మాయిని హిమాలయ శిఖరాలు ఉన్నత శిఖరాలకు ఎక్కించాడు. కాబట్టి అతని దృష్టిలో, అందరి ప్రజల దృష్టిలో ఏంటంటే ఇతను ఒక హీరోగా వెలుగొందాడు. జనరల్గా ఆర్ఎస్ ప్రవీణ్ అంటే అందరికీ నోటెడ్ అయిపోయింది బాగా. ఆయన బిఎస్పీలోకి రాగానే, అంతకుముందు ఆయన రిజైన్ చేసినప్పుడు ఏమనుకున్నారంటే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తాడేమో అనుకున్నారు. కానీ ఆయన కూడా యూటర్న్ తీసుకొని నేను నాకున్నటువంటి ఇండివిజువాలిటీ ఉండాలి, నాకు ఒక ఆధిపత్యం ఉండాలి అని అనుకున్నాడో ఏమో.
సార్, అందరికన్నా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారే కేసీఆర్ గారిని ఎక్కువ విమర్శించిండు, ఎక్కువ ఆరోపణలు చేసిండు, ఎక్కువ ఆయన్ని విమర్శించింది. ఆ క్రమంలో ఏంటి సార్ మరి ఇప్పుడు కలవడానికి అప్పుడు విమర్శించడానికి? మీరు ఇందాక చెప్పారు రాజకీయ నాయకులకు ఏది శాశ్వతం కాదు, ఎవరన్నా కలిగి కౌగిలించుకుంటారు, ఎవరన్నా దూరం పెడితే ఎవరన్నా దగ్గర తీసుకుంటారు అని. దీన్ని ఎలా చూస్తుంది సార్ మనం?
నేను మోడీ కేసీఆర్ గారు ఉన్నటువంటి మిత్రత్వమా శత్రుత్వమా ఇప్పటికి ఎవరికి తెలియదు.
అవును సార్,
ఎందుకంటే ఇద్దరు విమర్శించుకుంటారు, ఇద్దరు కౌగిలించుకుంటారు.
అవునవును,
ఢిల్లీ పోతే ఈయన ఆయన కౌగిలించుకుంటాడు, ఆయన రాష్ట్రానికి వస్తే ప్రధానమంత్రి గారు ఈయన తీవ్రంగా విమర్శలు చేస్తూనే ఉంటారు.
విమర్శిస్తారు.
కానీ అది మిత్రవైరుధ్యమా?
ఆ ప్రోటోకాల్ ప్రకారంగా ఆయన ప్రోగ్రామ్కి ఈయన ఎప్పుడు అటెండ్ కాలేదు.
ఈయన అటెండ్ కాడు. అది మిత్రవైరుధ్యమా శత్రు వైరుధ్యమా?
ఢిల్లీ వెళ్తే ఆయన నివాసానికి వెళ్ళేసి పుష్పగుచ్చం ఇచ్చేసి మళ్ళీ కలుస్తారు.
ఇది అవకాశవాద మిత్రత్వమా రాజకీయమా?
రాజకీయం
అంటే ఎవరి అవసరాలు వాళ్ళని బట్టి వాళ్ళు వ్యవహరిస్తుంటారు. అట్లనే వాళ్ళు మీరు అన్నట్టుగా ఇది ఏ కోణంలోకి ఎటువైపు దారితీస్తుందనేది ఈ ఎన్నికల సరళిని బట్టి రేపు ప్రజల యొక్క ప్రజలు ఇచ్చే తీర్పే అంతిమ తీర్పు. దేనికైనా సరే ఈ పొత్తును అంగీకరిస్తే ప్రజలు ఒక విధమైనటువంటి తీర్పిస్తారు, పొత్తును అంగీకరించకపోతే మరో తీర్పిస్తారు. ఎందుకంటే ఇక్కడ ఒక సందర్భం గుర్తు చేయదలుచుకున్నా, మొన్న ఎన్నికల్లో, నిన్నగాక మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తప్పకుండా గెలుస్తాడనే టాక్ ఒకటి వచ్చింది.
అవును సార్, శాసనం వచ్చింది,
దాన్ని తీవ్రంగా అతన్ని ఓడించాలనేది బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నది. పెట్టుకొని నలభై ఐదు వేల ఓట్లకే పరిమితమైంది. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా వంద సీట్లకు పైగా పోటీ చేసినటువంటి బీఎస్పీ పార్టీకి కనీసం డిపాజిట్లు రాని స్థానాలు అత్యధిక సంఖ్యలో ఉన్నాయి. ఒకటి పాయింట్ మూడు శాతం మాత్రమే ఓట్లకి. అతనికి ఏంటి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కావాల్సింది ఒకటి రెండు శాతం ఓట్లతోటి ఇదంతా తారుమారైంది కాబట్టి ఆ ఒకటి రెండు శాతం ఓట్లకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అత్యధిక శాతం అట్టడుగు వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీఎస్పీ పార్టీతో పొత్తు పెట్టుకుంటే తనకు ప్రయోజనం చేకూరుతుంది. కానీ దానివల్ల బీఎస్పీ పార్టీకి ఏ మేరకు
లాభం చేకూరుతుందా?
ప్రయోజనం చేకూరుతుందో ఇక్కడ కీలకమైనటువంటి అంశం. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ప్రయోజనకరమే ఈ పొత్తు. కానీ అదే కోణంలో నుంచి మనం చూసినప్పుడు బీఎస్పీ పార్టీకి ఏ విధమైనటువంటి ప్రయోజనం చేకూరుతుంది? రేపు నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని నిలబెట్టి గెలిపిస్తే ఆ గెలిపే దానికి చేకూరుతుందా అనేది మనం ఇక్కడ చూడవలసినటువంటి అంశం.
నిదర్శనం. అదే నేను ఒక మీడియా మిత్రులతో చర్చ అట్లా ఆయన ఒక మాట అన్నాడు, నేను ఏ రాజకీయ నాయకుడిని ఏ పర్సనల్గా ఎవరిని నేను వ్యక్తిగతంగా విమర్శించలేదు అంటే ఆయన ఈరోజు చెప్పకనే చెప్పుకున్నాడు ఆ మాట. అంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి వస్తుందని అందుకని విమర్శించలేదా ఆర్ఎస్ ప్రవీణ్ గారు అన్నారు ఈ మాట.
ఎవరు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ పార్టీ అధ్యక్షుడైన తర్వాత తీవ్రమైన విమర్శలు చేసినటువంటి మొట్టమొదటి వాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
కేసీఆర్ మీద కానీ కేటీఆర్ మీద కానీ.
అవును,
టీఎస్పీఎస్సీ పత్రాలు లీకేజ్ అయినప్పుడు తూర్పార పట్టింది, ఎండగట్టింది మొత్తం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు.
ఆర్ఎస్ ప్రవీణ్.
ముప్పై వేల ఎకరాలను బడుగు బలహీన వర్గాల భూముల్ని కబ్జా చేసింది కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పి ధ్వజమెత్తింది ప్రవీణ్ కుమార్ గారు. అట్లనే ఎప్పటికైనా సరే నేను నీలి జెండా ప్రగతి భవన్ మీద ఎగరేస్తానన్నది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. నేను ఇది భూస్వామ్య దొరల పాలనను అంతం చేయకుండా, ఈ గడీలను బద్దలు చేయకుండా నేను నా జీవితంలో నేను నిద్రపోను అన్నది కూడా ప్రవీణ్ కుమార్ గారి. మరి అవన్నీ గుర్తు చేసుకుంటే మరి దానికి దీనికి మరి ఆకస్మికంగా ఎటువంటి మార్పు చూశాడు అంటే ఓటమి తర్వాత కేసీఆర్లో ఏమైనా మార్పు చూశాడేమో అని మాకు అనిపిస్తున్నది.
అవును,
అంటే గెలిచినప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఉన్న కేటీఆర్ కేసీఆర్ని చూశాడా, అధికారం కోల్పోయిన తర్వాత ఉన్న కేసీఆర్ని చూసి ఈ పొత్తు కుదిరిందా అన్నదే ఇక్కడ మన ముందున్నటువంటి అంశం.
ఒకలాగా కేసీఆర్ చూసారా? అంటే కారులో ప్రయాణం ప్రమాదకరం అంటారా మీరు?
అంటే ఒక్కోసారి బ్రేకులు కూడా ఫెయిల్ అవ్వచ్చు, అది అది చెప్పకుండానే జరుగుతుంటాయి.
అదే ఏను మీద ఉన్న ప్రయాణం సాఫీగా జరుగుతుంది, కారులో ప్రయాణం కొంచెం భయంకరంగా ఉంటుంది అంటారా?
కారు ఎప్పుడైనా వేగంగా పోవచ్చు, స్లో అవ్వచ్చు, బ్రేక్ డౌన్ కావచ్చు, బ్రేకులు ఫెయిల్ కావచ్చు, దాన్ని చెప్పలేము.
వేగంగా పోతుంది
ఎందుకంటే ఇప్పుడు దాకా కారు బ్రేకులు ఫెయిల్ అయితేనే ఎవరు అనుకోలేదు.
అనుకోలేదు, అయింది, షెడ్కి వెళ్ళింది అంటారు.
అది ఇప్పుడు షెడ్కి వెళ్తే రిపేర్ కోసం వెళ్ళిందని అంటున్నారు, మళ్ళీ అదంతా రిపేర్ అయితే మళ్ళీ అంతకంటే వేగంగా పోతుంది అని చెప్పి అంటున్నారు.
అంతే,
అది ఎంత వేగంగా పోతుందో రేపు పార్లమెంట్ ఎన్నికలు కూడా దానికి నిదర్శనంగా ఉంటాయి. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పుడు మిగతా వాళ్ళు, ఇక్కడ ఒక విషయం ప్రసాద్ గారు, మిగతా అన్ని పార్టీలతోటి కూడా బీఆర్ఎస్ పార్టీ పొత్తులు అయిపోయినాయి గత పదేళ్లలో.
అవును.
అన్ని పార్టీలతోటి కూడా పొత్తు పెట్టుకున్నాడు, అన్ని టీడీపీ తోటి అన్ని అన్ని కూటమి వచ్చింది కదా, అన్ని పార్టీలు అయిపోయినాయి, ఇంకే పార్టీ లేదు.
సిపిఎం, కాంగ్రెస్, టీడీపీ, బీజేపీ, ఒక బీజేపీతో పెట్టుకోలేదు సార్. ఆ కూటమి వచ్చింది సార్, కూటమి వచ్చింది. ఏ పార్టీ
ఇప్పుడు ఎవరు దగ్గర రావటం లేదని అనిపిస్తుంది. ఇప్పుడు కొత్త పార్టీ బీఎస్పీగా వాళ్ళతోటి కూడా పొత్తు పెట్టుకుంటే దీని ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూడాలనేదే అందరిలో ఉన్న ఆసక్తి.
బీఎస్పీ పార్టీ మిగిలింది కాబట్టి వాళ్ళతో కూడా పొత్తు పెట్టుకున్నారు. ఈ విషయంలో గొప్పది సార్. ఈ విషయంలో మనం కొంచెం వాళ్ళు అప్రిషియేట్ చేయాలి, గౌరవించాలి కూడా ఈ విషయానికి వస్తే. సార్ ఫైనల్గా ఈ బడుగు బలహీన వర్గాల సామాన్య ప్రజలు బీఎస్పీ పార్టీని నమ్ముకున్నారు. అంటే మాకంటూ ఒక గొంతు ఉంది, మా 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 ఆలోచనలన్నీ తీసుకెళ్ళి ఒక మనిషి ఉన్నాడు అని ఆర్ఎస్ ప్రవీణ్ మీద కొంచెం నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకం నిలబెట్టుకుంటారా? ఎట్లా ఎట్లా చూడొచ్చు సార్ మనం?
ఒకటి, బీఎస్పీ పార్టీ పుట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం. పూలే ఆశయాలను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాటల్లోనే సర్దార్ సర్వాయి పాపన్న లక్ష్యాలను, చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ యొక్క వీరోచిత తెలంగాణ పోరాట వారసత్వాన్ని వీటన్నిటిని జ్ఞాపకం చేస్తూ బడుగు బలహీన వర్గాల కోసమే దొరల మీద, గడీల మీద, ఇప్పుడున్నటువంటి నూతన ఈ ప్ర ఇటువంటి భూస్వామ్య దొరల మీద కూడా మేము యుద్ధం చేస్తామని ప్రకటించాడు.
అవును సార్, ప్రకటించారు.
ప్రకటించిన తర్వాత ఇప్పుడు ఆ యుద్ధం ఏ విధంగా చేస్తాడన్నదే చూడాలి. ఇప్పుడు వాళ్ళతో పొత్తు పెట్టుకుని ఏ విధమైనటువంటి యుద్ధం చేస్తాడు? ఇప్పుడు కాంగ్రెస్ మీద యుద్ధం చేస్తాడా?
అంటే ఇక్కడ ఇంకో చిన్న పాయింట్ సార్ యాడ్ చేస్తున్నా. ఏ నేను ఎవరి మీద యుద్ధం చేశానని ముందే ఆయన ప్రకటించి అదే పార్టీతో మీరు కలిసారు కదా, ఇంకెవరి మీద యుద్ధం చేయగలుగుతాడు ఆయన?
అప్పుడు అంటే అధికారం ఉంది, యుద్ధం చేసినా. ఇప్పుడు అధికారం లేదు, మీ ఇద్దరు ఒకటే కదా ఇప్పుడు.
లేదు కదా. ఓకే ఓకే,
కాబట్టి నీకు లేదు, నాకు లేదు, మనం కలిసి ఎవరి మీద యుద్ధం చేస్తాం? అధికారంలో ఉన్నోడి మీద యుద్ధం చేయాలి.
అధికారం మీద చేయాలి,
కాబట్టి ఈ యుద్ధానికి కొంతైనా ఇప్పుడు ఎవరో ఒకరి సాయం అంటూ ఉండాలి కదా.
ఉండాలి,
ఇప్పుడు అందరినీ తృణీకరించటం కాదు. ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి ఎందుకు ఇప్పుడు వాళ్ళ ఇవాళ చిన్న పార్టీలను, చితక పార్టీలను కూడా దగ్గర తీసుకుంటున్నాయి? ఎందుకంటే రేపు పొద్దున ఒకటి రెండు సీట్లైనా వస్తే కొంత బలం చేకూరుతుందని. ఇవాళ ఇక్కడ జరుగుతున్నది కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో, ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో మీరు చూడవలసింది ఏంటంటే, మనం అందరం కూడా గమనించవలసింది ఏంటంటే, ఏ పార్టీతో పొత్తు అవసరం లేదు, మీతోటి మేము పొత్తు పెట్టుకుంటామనుకున్నటువంటి పార్టీలు కూడా బేఖతర్ చేసి ఏ పార్టీతో మాకు అవసరం లేదని ఏకపక్షంగా ఆయన డిక్లేర్ చేశాడు సీట్లను.
నిర్ణయం చేసేసుకున్నారు వాళ్ళు.
చేసిన తర్వాత ఏముంటుంది, ఇవాళ ఈ అవసరం ఎందుకు వచ్చిందో ఆ బీఆర్ఎస్ పార్టీయే చూడాలి. ఎందుకంటే ఇప్పటికిప్పుడే ఒక రెండు నెలల్లోనే ఇంత తేడా ఎందుకు వచ్చింది? ఒకప్పుడు తనకి ఏ పార్టీతో అవసరం లేదనుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ బీఎస్పీతో పొత్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం, దీని వెనుక ఉన్నటువంటి రాజకీయ ఆంతర్యం. ఎందుకంటే ఎత్తుగడలు వేయటంలో, రాజకీయాల్లో ఎత్తుగడలు వేయటంలో కేసీఆర్ దిట్ట, అందులో సందేహం లేదు. ఆయన ఓడిపోని గెలవని ఏదన్నా కానీ ఎప్పటికప్పుడు ఎత్తుగడలు మారుస్తుంటాడు, ఎత్తులు వేస్తుంటాడు. ప్రజల యొక్క నాడిని గమనించిన వాడు. కానీ ఎంత తెలివిగలవాడైనా ఒక్కోసారి బోల్తా పడతానే ఉంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయాల్లో సర్వసాధారణం. ఎందుకంటే ఇందిరాగాంధీ ఓడిపోయింది ఒకప్పుడు రాజకీయాల్లో, మాయావతి వాళ్ళ ఒకప్పుడు రెండు వందల పన్నెండు సీట్ల పైగా వచ్చిన ఉత్తరప్రదేశ్ అతిపెద్ద రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలించిన మాయావతి వాళ్ళ పార్టీ జాతీయ స్థాయిలో ఉంది. కానీ ఎటువంటి పెద్ద ఉనికిలో లేకుండా కొన్ని. కానీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మనం చూసినప్పుడు బీఎస్పీ పార్టీ అప్పటి నుంచి కూడా పోటీ చేస్తుంది. కానీ ఎందుకో ఎక్కువగా మరి దానికి ఆదరణ లభించటం లేదు. మొన్న రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం కంటే కూడా నిన్న వచ్చినటువంటి రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి ఎన్నికల్లో కూడా ఇంకా తగ్గినాయి మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో, రెండు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇవాళ తెలంగాణ కానీ దాని యొక్క ఓట్ల పర్సంటేజ్ అనేది తగ్గింది.
తెలంగాణ
ఇది చూడాలి. ఏదేమైతేనేమి ఇవాళ పోలీసు బాస్ ఎత్తుగడ ఫలిస్తుందా, లేకపోతే రాజకీయ వ్యూహకర్త అయినటువంటి కేసీఆర్ వేసినటువంటి వలలో ఈయన పడ్డా, లేకపోతే ఈయన బోన్ దర్శించి అందులోకి రప్పించుకున్నాడా అనేది ఇప్పుడు చూడాల్సినటువంటి అంశం. ప్రసాద్జీ,
ప్రవీణ్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇప్పటి వరకు ఎస్సీ వర్గీకరణ గురించి ఎక్కడ మాట్లాడలేదు. నిన్న సీఎం గారు ఒక బహిరంగ సభలో చెప్పారు, ఎస్సీ వర్గీకరణకి మేము కట్టుబడి ఉన్నాము, రేపు మేము ప్రత్యేక బృందంతోనే ఢిల్లీకి బయలుదేరుతున్నాము, మాకు మద్దతు ఇచ్చినుంటే బాగుంటుండే కదా. BRS - BSP పొత్తు ప్రజల రేపు ఎలా ఉండబోతుంది సార్? ప్రజల్లో వీళ్ళది ఈ గెలుపు ఓటమి అనేది రేపు వీళ్ళని స్వాగతిస్తుందా లేదా ఇలా కూటమి
అంటే ఇక్కడ ఒక్కోసారి అనుకోకుండా అనుకూలమైన సానుకూలమైన ఫలితాలు వస్తాయి, ఒక్కోసారి అంతకంటే కూడా తిరోగమైనటువంటి ఫలితాలే వస్తాయి. రెండు వేల పంతొమ్మిదిలో బీఎస్పీ సమాజ్వాద్ పార్టీ ఉత్తరప్రదేశ్లో మళ్ళీ ఒకటై పోటీ చేస్తే అంతకంటే విఫలమైనటువంటి ఫలితాలే వచ్చినాయి, నిరాశాజనకమైన ఫలితాలే వచ్చినాయి. అంటే ఫలితాలు ప్రజల ఆలోచనలను బట్టి ఉంటాయి. ప్రజలు ఇది కరెక్ట్ అనుకున్నప్పుడు దాని వైపు సానుకూలంగా ఉంటారు, ఇది సరైంది కాదు అనుకున్నప్పుడు దాని వైపు అనానుకూలంగా ఉంటారు. ఇందులో ఉన్నటువంటి బహుజన పార్టీని, బహుజనులను గురించి మాట్లాడే వాళ్ళంతా కూడా ఎక్కువ శాతం ఈరోజు ఈ పొత్తును అంతగా స్వీకరించడం లేదు.
స్వీకరించారు?
ఇది కొద్దిగా మింగుడు పడని విషయంగానే వాళ్ళు భావిస్తున్నారు. ప్రవీణ్ కుమార్ ఇటువంటి నిర్ణయం తీసుకోవడం వెనుక ఏముంది అనేది ఒక ఆలోచన కూడా జరుగుతుంది. నేను ఒకటే అంటున్నాను, మొన్న కాంగ్రెస్తో పొత్తుకు ఈయన ప్రయత్నించినప్పుడు, అంటే వర్గాల్లో రాజకీయాల వర్గాల్లో వచ్చినప్పుడు మాయావతి అందుకు సుముఖత చూపలేదు కాబట్టి వెనక్కి తీసుకువెళ్ళాడనేది ఒకటి. ఇవాళ మాయావతి అంగీకారంతో ఈ పొత్తు కుదిరిందా, లేకపోతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారే స్వతహాగా ఈ నిర్ణయం తీసుకున్నారా అన్నది ఇంకా స్పష్టంగా వెల్లడి కాలేదు. మాయావతి యొక్క ఆమె నిర్ణయం లేకుండా ఈ నిర్ణయం తీసుకోవడం అనేది మాకున్నటువంటి భావన. ఎందుకంటే రాజకీయాల్లో ఈ జాతీయ పార్టీగా, ఒక జాతీయ అధ్యక్షురాలుగా ఆ పార్టీకి ఉన్నటువంటి మాయావతి ఒకవేళ సానుకూలంగా ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుందేమో అని అనిపిస్తూ ఉంది. అట్లనే ఆర్ఎస్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు ఇటువంటి నిర్ణయం తీసుకుంటే అది జాతీయ పార్టీలో అట్లాంటివి ఉండవనేది అనిపిస్తుంది.
అంటే జనరల్ మొన్న ఒక విషయం సార్, ఇది కింద స్థాయి కార్యకర్తల నుంచి వారు ఉంటారు కదా సార్, మినిమం లీడర్ల దగ్గర వాళ్ళకు ఆలోచన లేకుండా ఆయన స్వతహాగా డిసిషన్ తీసుకొని బీఆర్ఎస్లో కలిశాడు అనేది ఒక ఆలోచన సార్. అది
అంటే కొన్ని సందర్భాలు ఏ విధంగా ఉంటుందంటే కింది స్థాయి దాకా వెళ్లకుండానే పై స్థాయిలో కూడా నిర్ణయం తీసుకోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల సందర్భాన్ని బట్టి ఉంటుంది అది. ఆ తర్వాత కింది స్థాయి వరకు తీసుకెళ్తుంది. ఎందుకంటే ఏ ఏ సందర్భంలో మనం ఈ పొత్తుకు అంగీకరించవలసి వచ్చింది, ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అన్నది నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా చెప్తారు.
కలవాల్సి వచ్చింది,
కొన్నిటికి ఏంటంటే ముందు కింద నిర్ణయాలు తీసుకుంటూ పైకి వెళ్ళిన తర్వాత నిర్ణయం తీసుకునేది రెండు రకాలుగా ఉంటుంది. కాబట్టి ఇది ఇంకో రకమైనటువంటి నిర్ణయమేమో అని అనిపిస్తూ ఉంది.
సార్, పాలమూరు జిల్లాలో పాలమూరు జిల్లాలో జన్మించిన ఆర్ఎస్ ప్రవీణ్ గారు కాగజ్ కాగజ్ నగర్లో ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది సార్?
అంటే కాగజ్ నగర్ ఆ ప్రాంతానికి ఆయనకేదో అనుబంధం ఉందేమో. అక్కడ ఆయన ఒక మాట కూడా అన్నాడు, అంతేకాదు నా జీవితం చివరి వరకు ఇక్కడే ముగుస్తుందని కూడా అన్నాడు. నేను కాగజ్ నగర్ సిర్పూర్ ప్రాంతాన్ని వదిలిపెట్టను, ఇక్కడ ప్రజలు నన్ను అమితంగా ఆదరించారు, అందుకని నేను ఇక్కడే ఉంటాను చివరి వరకు అని ఒక మాట అన్నాడు. అంతేకాకుండా ఇప్పుడు ఆయన నాగర్ కర్నూలు వైపు ప్రయాణం చేస్తున్నాడు.
అవును,
కాబట్టి మొన్నటి వరకు ఆ ప్రాంతంలో పోటీ చేయాల్సిన ప్రవీణ్ కుమార్ గారు మళ్ళీ తను ఎక్కడైతే పుట్టిన గడ్డ ఉందో అలంపురం, అలంపురం మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి నాగర్ కర్నూలు జిల్లాకే వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహించడానికి అడుగులు వేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడు ఏది సుస్థిరం కాదు, స్థిరం కాదు. కాబట్టి మన వేమన గారు అంటారు, భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు అని. కాబట్టి ఏది ఎక్కడ శాశ్వతమో మనకు తెలియదు. అడుగు ఆ రాజకీయ అడుగులు ఎటు నుంచి ఎటువైపు పెడతాయో కూడా తెలియదు. కాబట్టి మన పాలమూరు బిడ్డ నాగర్ కర్నూలులో పోటీ చేస్తున్నందుకు మనం సంతోషించాల్సిందే.
సంతోషం సార్. ఇంకో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, నిన్న పాలమూరు బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణకి మేము కట్టుబడి ఉన్నాము, ఒక ప్రత్యేక బృందాన్ని ఢిల్లీకి పంపించేసి ఎస్సీ వర్గీకరణని మనం అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాము, ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకించిన బీఆర్ఎస్ పార్టీతో ఆర్ఎస్ ప్రవీణ్ గారు కలవడం ఏంది అనేది ఒక ప్రస్తావన తీసుకొచ్చారు ఆయన సభలో.
అయితే ఇక్కడ ఒక రాజకీయంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కాంగ్రెస్ కౌగలించుకోవాలనుకుంది. కాంగ్రెస్ ఇద్దరు అంటే బీఎస్పీలోకి ఆయన బీఆర్ఎస్లోకి వెళ్ళడు, కాంగ్రెస్ తోటి ఏమైనా ఉంటే సఖ్యత ఉంటుంది అనుకున్నారు. కాబట్టి అది అటువంటిది జరగలేదు. కాబట్టి వాళ్ళ రాజకీయ విమర్శలైనవి సహజం. ఆ రాజకీయ విమర్శల్లో ఒక భాగమే ఇది కూడా. కుల గణన కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు చాలా కాలం నుంచి కులగణన అనేది ఒకటి అవసరం ఉన్నదనేది రాజకీయాల్లో మేధావుల్లో జరుగుతున్నటువంటి చర్చ. దాన్ని కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో కులగణన జరిపిస్తానని కూడా రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. చాలా హర్షించదగ్గ విషయం, స్వాగతించవలసిన విషయం. కులగణన జరగాలి, వర్గీకరణ కూడా ఎన్నో ఏళ్ల నుంచి కూడా పోరాటం జరుగుతుంది.
వర్గీకరణ జరగాలి.
ఆ పోరాటం ఇప్పటికైనా అంతిమంగా, ఎందుకంటే మన ప్రధాని మోడీ గారు ఒక మాట ఇచ్చారు వర్గీకరణ కోసమని, దాని మీద ఒక కమిటీ కూడా వేశారు. కమిటీ వేయటంతో సరిపోదు. ఇవాళ మహిళా బిల్లు వచ్చింది, అంతర్జాతీయ మహిళా దినోత్సవం వస్తున్న సందర్భంగా దీన్ని కూడా గుర్తు చేయాలనుకున్నాను.
అవునవును,
అది ఎంతకాలం అయింది, ఎన్ని సంవత్సరాలు అయింది? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళకు ముప్పై మూడు శాతం ఇచ్చారు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిదికి పెట్టారు.
రిజర్వేషన్. అవును
అంటే చేయటం వేరు, చెప్పటం వేరు. కాబట్టి ఇప్పటికైనా మహిళా రిజర్వేషన్ బిల్ ఈ సందర్భంగా సాధించుకున్నందుకు చాలా మనం గర్వపడాలి. ఎందుకంటే ఎంతో కాలం నుంచి పోరాటం కొనసాగుతుంది. అదేవిధంగా ఈ వర్గీకరణ పోరాటం కూడా ఇది అంతటితో కమిటీలతో సరిపెట్టకుండా దాన్ని సరైనటువంటి క్లారిటీతో ముగిస్తే మంచిగా ఉంటుందని అందరం భావిస్తున్నాం.
ఓకే అండి, thank you అండి. మరిన్ని విషయాలు తెలుసుకుందాం, వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్. మరో గెస్ట్ మరో వారం మీ ముందుకు వస్తుంది.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.